Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మనందరం దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు మరొక విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. 119వ కీర్తన 103వ వచనంలో ఈ రీతిగా ఉంది: నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి. సో దేవుని వాక్యంలో ఉన్నటువంటి మరొక లక్షణం ఏంటంటే కనుక, the word of God is sweeter than the honey. దేవుని వాక్యంలో మధురమైనవి అని భక్తులు చెప్తా ఉన్నారు. సో మనం చూడండి, మధురమైనది దేవుని వాక్యం అని మనకు ఎలా తెలుస్తుంది? ఎప్పుడైతే మనం దేవుని వాక్యాన్ని చదవడము, ధ్యానించడము, ఆ వాక్యం ప్రకారంగా మనం జీవించడం మొదలు పెడతామో అప్పుడు దానిలో ఉన్నటువంటి మాధుర్యము మనకు అర్థమవుతుంది. భక్తుడు ఎందుకు ఇంత స్పష్టంగా ఇంత గట్టిగా చెప్పగలుగుతున్నాడంటే కనుక, ఆ దేవుని వాక్యం యొక్క శక్తి ఏంటో, మాధుర్యం ఏంటో ఈయన తన జీవితంలో అనుభవించాడు కాబట్టి. ఇంకొక చోట ఉంటుంది, బంగారు కంటేను విస్తారమైన మేలిమి బంగారు కంటేను తేనె కంటేను జుంటె తేనె దారల కంటేను నీ వాక్యములు కోరదగినవి అని చెప్పి భక్తుడు ఇంకొక చోట చెప్తా ఉంటాడు. దేవుని వాక్యము చాలా మధురమైంది. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, మన జీవితం మధురముగా, మన జీవితం రుచికరంగా, మన జీవితం మరి ఇతరులకి, మన కుటుంబ సభ్యులకి, అందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలంటే కనుక మనం దేవుని వాక్యంతో నింపబడాలి. దేవుని వాక్యంలో ఉన్నటువంటి మాధుర్యము ముందుగా మనం అనుభవిస్తే తర్వాత ఆ మాధుర్యము మన ద్వారా ఇతరులు కూడా అనుభవించడం మొదలు పెడతారు. సో వాక్యాన్ని బాగా చదవాలి. మన జిహ్వకు, మన నాలుకకు, మన లోపటి అవయవాలకు దేవుని వాక్యము మధురముగా, మన లోపటి అవయవాలకి దేవుని వాక్యము రుచి కలిగినటువంటిదిగా ఎప్పుడు మారుతుందంటే కనుక మనం వాక్యంతో ఆ యొక్క సహవాసం చేసినప్పుడు. వాక్యంతో మనం సహవాసం చేయాలి, వాక్యాన్ని మనం చదవాలి. వాక్యాన్ని ఎంతగా మనం చదువుతామో, ఎంతగా మనం ధ్యానం చేస్తామో, ఎంతగా మనము ఆలోచన చేస్తామో అంతగా ఆ రుచి, ఆ మాధుర్యము, జుంటి తేనె దారల కంటే రుచి కలిగింది వాక్యమని మనం కూడా మన అనుభవంలో నుంచి చెప్పగలుగుతాం. కానీ ఈరోజు విషాదకరమైనటువంటి విషయం ఏంటంటే కనుక, వాక్యం చదవకుండానే చాలామంది దేవుడు నాకు ఏ మేలు చేయలేదు, నా జీవితం ఎలాగా మరి అందరూ అసహించుకునేదిగా, అందరూ వామిట్ చేసే విధంగా, వాంతి చేసుకునే విధంగా ఉంది. నన్ను అందరూ వామిట్ చేస్తూ ఉన్నారు, నా లైఫ్ని ఎవరు కూడా మరి ఇష్టపడట్లేదని చెప్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, నువ్వు వాక్యంతో సహవాసం చేయక, వాక్యంతో నువ్వు సహవాసం చేస్తే నువ్వు ఆ మాధుర్యం అనుభవిస్తావు. ఆ మాధుర్యం నీ జీవితంలోకి, నీ లోపలికి వెళ్ళి నిన్ను కూడా ఇతరులకి మాధుర్యంగా మార్చడం మొదలు పెడుతుంది. సో కాబట్టి వాక్యాన్ని మనం ప్రతిరోజు ధ్యానం చేద్దాం. ఆ మాధుర్యాన్ని, ఆ మధురమైనటువంటి తేనె, ఆ యొక్క అనుభవాన్ని మనం కూడా రుచించి మనం కూడా భక్తుల్లాగా ఇతరులకు మనం ఏం చేద్దాం అంటే వాక్యం కోసం మనం వ్యక్తిగతంగా సాక్ష్యము చెప్దాం. వాక్యము అన్నిటికంటే వాక్యము చాలా చాలా రుచి కలిగింది, ఆశీర్వాదకరమైంది. ఏది కూడా మన జీవితంలో ఆ మధురాన్ని, ఆ మాధుర్యాన్ని ఇవ్వలేదు ఒక్క వాక్యం తప్ప. ఎవ్వరు మనకు ఆ మాధుర్యాన్ని ఇవ్వలేరు, వాక్యం మాత్రమే ఇవ్వగలరు. ఎందుకంటే వాక్యానికి మాత్రమే ఆ లక్షణం ఉంది కాబట్టి. వాక్యంలో మాత్రమే తేనె కంటే, జుంటె తేనె కంటే ఆ రుచి కలిగినటువంటి ఆ యొక్క లక్షణము, గుణము కేవలం వాక్యం మాత్రమే కలిగి ఉంది కాబట్టి. సో వాక్యం ధ్యానం చేయండి, వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని వినండి, వాక్యంలో ఉన్నటువంటి మాధుర్యతను మీరు కూడా అనుభవించి ఆశీర్వదించబడండి. May the Lord bless you. Thank you.